సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, సీఎం పదవి చేపట్టిన దగ్గర నుంచి వెళ్ళి ఆయన కోరిక ఒకటే, కేసీఆర్ని అసెంబ్లీలోకి తీసుకురావాలి, అతను అసెంబ్లీలో కూర్చోబెట్టాలి, కేసీఆర్ నోట నుంచి అధ్యక్ష అనే మాట ఒక్కసారైనా నేను వినాలి అనే ఒక కోరికతో అయితే సీఎం రేవంత్ రెడ్డి విన్నారు అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలకు ఇప్పటి వరకు కూడా మాజీ సీఎం గులాబీ బాస్ కేసీఆర్ ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా హాజరవ్వలేదు. ఒక పక్క పాలక పక్షంలో ఉన్న అంటే ఈ రాష్ట్రానికి సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి మాత్రం కేసీఆర్ని పదే పదే బ్రతిమలాడటం కూడా జరుగుతుంది. కేసీఆర్ గారు మీరు అసెంబ్లీకి రండి, ఒక్కసారన్నా రండి, అసెంబ్లీకి రండి అని బ్రతిమలాడుతున్నారు. కానీ కేసీఆర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అసెంబ్లీకి అడుగు పెట్టడం అయితే జరగలేదు. మరి ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ చెప్పినట్టుగా ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఎదురు చూడాలి, సంవత్సరం తర్వాత వాళ్ళని ప్రశ్నించాలి. ఎందుకంటే సంవత్సరం వరకు వాళ్ళకి విధి విధానాలకి సరిపోతుంది. సో వాళ్ళ సంవత్సరం తర్వాత వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చారా లేదా అనే దానిపైన తర్వాత వాళ్ళని ప్రశ్నించాలి అని చెప్పేసి గతంలో చెప్పారు. మరి అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి తెలంగాణలో సంవత్సరం అయింది. సో ఇప్పుడు జరగబోయే అసెంబ్లీలకి కేసీఆర్ గారు వస్తారా రారా అనేది అయితే ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. ఇకనైనా కేసీఆర్ అసెంబ్లీలోకి రావచ్చు, వస్తారా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. అదేవిధంగా మరొకసారి రేవంత్ రెడ్డి కేసీఆర్ని అసెంబ్లీలోకి రండి అని చెప్పేసి ఆహ్వానిస్తున్నారు, బ్రతిమలాడుతున్నారు. వారిని ఇంకా ఎన్ని విధాలుగా శతవిధాల ప్రయత్నం చేసినా కేసీఆర్ మాత్రం అసెంబ్లీలోకి రావట్లేదు. మరి ఈసారైనా వస్తారా లేదా చూద్దాము. పెద్దరికానికి నిలబెట్టుకోండి, మీ పిల్లలిద్దరిని మారీచుడు సుబాహులాగా మాపై ఉసుగొలుపుతున్నారా కేసీఆర్ అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అనడం జరుగుతుంది. మరి మీ పిల్లలిద్దరిని మారీచుడు సుబాహులాగా మాపై ఉసుగొలుపుతున్నారు, వాళ్ళని వాళ్ళని ఖచ్చితంగా మీరు నియంత్రించాలి. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన అస్సలు బాగలేదు. ఒక మీరు పెద్దవారు కాబట్టి మీరు చెప్తే వింటారు కాబట్టి వాళ్ళని నియంత్రించే ఆ బాధ్యత మీ మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని నియంత్రించాలి కేసీఆర్ అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా వారిని నియంత్రించవలసిన బాధ్యత మీకు లేదా, అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించండి, సూచనలు ఇవ్వండి. పాలకపక్షం ప్రతిపక్షం అంటే శత్రువులు అనే పరిస్థితికి తెచ్చారు. ఇప్పటికైనా మీలో ప్రవర్తన రావాలి. ప్రభుత్వ వేడుకలకు ఆహ్వానిస్తున్నాం, హాజరవ్వండి. సర్కారు అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కాదు, 119 మంది శాసనసభ్యులు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ప్రజా తీర్పుకు నిజాం ప్రభువులే తలవంచక తప్పలేదు. మీరు నేను ఎంత ప్రజలు ఇచ్చిన ఆ తీర్పుని ఎవరైనా గౌరవించక తప్పదు. ఇప్పుడు ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారమే మేము అధికారంలో ఉన్నాము, మీరు ఆ అధికారం కోల్పోయారు. అయినా సరే మీరు ఇప్పుడు ఇప్పటికి కూడా అసెంబ్లీకి రావట్లేదు. దయచేసి ప్రజలు ఇచ్చిన ఆ తీర్పుని మీరు గౌరవించాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్తున్నారు. ప్రజా తీర్పుకు నిజాం ప్రభుల తలవంచక తప్పలేదు. గత ప్రభుత్వంలో ప్రగతి భవన్కు ఫామ్ హౌస్లుగా ప్రాధాన్యం, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో ఫస్ట్ ప్రయారిటీ పేదలకే. ఏడాదిలోనే 55,143 ఉద్యోగాలు ఇచ్చాం. ఒక తల తగ్గిన క్షమాపణ చెప్పేందుకు సిద్ధం. ఇందిరమ్మ ఇండ్ల యాప్ ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరి కేసీఆర్ గారిని ఎంతగానో బతిలాడుతున్నారు. సార్ కేసీఆర్ గారు, ప్రజల తరపున మా తరపున కూడా కోరుకుంటున్నాను, ఒక్కసారైనా మీరు అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అంటే వినాలనే కోరిక మాకు కూడా ఉంది. ఒక్కసారి మీరు అసెంబ్లీలోకి వెళ్ళాల్సిందిగా మా ఛానల్ తరపున అలాగే ప్రజల తరపున కూడా కోరుకోవడం జరుగుతుంది. సో ఏమవుతుందో ఒకసారి చూద్దాం. మరి అసెంబ్లీలోకి వెళ్తారా లేదా అనేది అయితే ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. అంతేకాకుండా ప్రభుత్వ వేడుకలకు ఆహ్వానిస్తున్నాం అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మీరు ఖచ్చితంగా వచ్చి తీరాలి, మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఎందుకంటే మీరు చాలా సీనియరు, వయసులో ఉన్న అటు అనుభవంలోను ఇటు రాజకీయంలో కూడా మీరు చాలా సీనియర్లు కాబట్టి మీరు ఇచ్చే ప్రతి సూచన సలహాని మేము స్వీకరిస్తాము. కాబట్టి మీరు దయచేసి మాకు ఆ సలహాలు ఇవ్వండి, మీ సూచనలు మాకు ఇవ్వండి, ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. ఏం జరుగుతుంది అనేది ముందు ముందు చూద్దాం. అంతేకాకుండా మాకు పరిపాలనా పరంగా దక్కిందే 6 నెలల సమయం. అంతకుముందు ఎన్నికల కోడ్ ఆ సచివాలయంలో అడుగుపెట్టే పరిస్థితి లేదు. అన్నింటినీ ఒక్కొక్కటిగా సరిచేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఆషాఢంలో అల్లుడు అత్తారింటికి పోలేని పరిస్థితి ఎలా ఉంటుందో ఎన్నికల కోడ్ సమయంలో మాదే పరిస్థితి. పెద్ద మనిషిగా సలహాలు సూచనలు ఇవ్వాల్సిందే కెసిఆర్. ప్రతిపక్ష కుర్చీ ఖాళీగా పెట్టడం తెలంగాణకు మంచిదా అని చెప్పేసి అయితే ప్రశ్నించడం జరుగుతుంది సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ని. ప్రతిపక్షాల కుర్చీని అసెంబ్లీలో అలా ఖాళీగా ఉంచడం మంచిది కాదు, అది మేము చూస్తున్నాము. ప్రతిపక్ష హోదాలో ఉండి ఆ కుర్చీ ఆ హోదాలో ఉన్న మీరు వచ్చి ఆ కుర్చీలో కూర్చోవాలి, దాన్ని ఖాళీగా చూడలేకపోతున్నాం, ప్లీజ్ ఒకసారి అసెంబ్లీలోకి రండి అని రేవంత్ రెడ్డి అయితే బ్రతిమలాడుకుంటున్నారు. లాస్ట్కి ఇంకా మీరు వచ్చి పాలక పక్షాన్ని ఇరుకున పెట్టండి, మాకు భేషాజాలు లేవు, వయసులో అనుభవంలో మీరు పెద్దవారు, మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి. ఇప్పటికైనా మీ ప్రవర్తనలో మార్పు రావాలి, రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు సహకరించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గురువారం సచివాలయంలో ఇందిరమ్మ ఇండ్ల మొబైల్ యాప్ సీఎం ఆవిష్కరించి మాట్లాడారు. మీ పిల్లలిద్దరినీ రామాయణంలో మారీచుడు సుబాహుల మా ప్రభుత్వంపై ఉసుగొలపడం మంచిదని ఆలోచించండి. మీరు అల్లరి చిల్లర చేస్తే పెద్ద మనిషిగా మీరు వారి సర్ది చెప్పాలి కదా. ఏ సూచన చేయకుండా ప్రతిదాన్ని అడ్డుకుంటామనే ఆ విధానంలో ఉండడం మంచిది కాదు. మీ అనుభవాన్ని ప్రజల కోసం ఉపయోగించండి అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి లాస్ట్కి ఈ పరిస్థితి చూస్తే వేడుకుంటున్నట్టుగానే కనబడుతుంది. సో మీ పిల్లలిద్దరిని ఒక మారీచుల్లాగా సుబాహులాగా మా మీదకి ఉసుగొల్పుతున్నారు, వాళ్ళని కొంచెం నియంత్రించండి, దయచేసి వాళ్ళని కొంచెం ఆపండి. ఎందుకంటే మీరు పెద్ద మనిషి, మీరు చెప్తే ఆగుతారు. అంతేకాకుండా మీరు వయసులోనూ రాజకీయ పరంగా గాను అన్నిట్లో ఎటు చూసినా మీరు చాలా ఉద్దండులాగా ఉన్నారు, చాలా సీనియర్స్ కాబట్టి మీరు సలహాలు సూచనలు ఇస్తే మీరు ఇచ్చిన సలహాలు సూచనలు పరిగణనలోకి తీసుకుని రాష్ట్రాన్ని ఇంకా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అసెంబ్లీలోకి రండి, వచ్చి మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వండి అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి వేడుకోవడం అయితే బ్రతిమలాడుతున్నారు, వేడుకుంటున్నారు. ఇంకా పాపం ఏం చేయాలో అన్నీ చేస్తున్నారు, కానీ కెసిఆర్ మాత్రం అసెంబ్లీకి రావట్లేదు. సరే ఈసారైనా అసెంబ్లీలోకి వస్తాడా రాడా అనేది అయితే ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. మేము చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిలోనూ ఇక్కడ ఇచ్చారు. అలాగే ప్రభుత్వ వేడుకలకి మేము ఆహ్వానం ఇస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు ఒక పని కూడా చేయాలి. ఏంటంటే మీ తరపున ఉండే మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించి కెసిఆర్ గారి దగ్గర పంపించి వారిని ఆహ్వానించవలసిందిగా మా తరపున ప్రజల తరపున కోరుకోవడం జరుగుతుంది. అప్పుడైనా సరే కెసిఆర్ గారు అసెంబ్లీలోకి వస్తారేమో అని చూద్దాం. ఎందుకంటే మీరు పత్రికా ముఖంగా మీరు టీవీల పరంగా ఇంటర్వ్యూలలో చెప్తున్నారు కెసిఆర్ గారిని మేము ఆహ్వానిస్తున్నామని చెప్పేసి, కెసిఆర్ గారు రావట్లేదు. సార్, ఒక స్టెప్ ముందుకేసి మీరు ఒక పని చేయాలి సార్. ఏంటంటే మీ మంత్రిమండలిలో ఎవరైతే ఉన్నారో మంత్రివర్గంలో వాళ్ళని ఎవరైనా ఒకరిని కేసీఆర్కి కొంచెం ఫ్రెండ్లీగా దగ్గరగా ఉండేవారిని ఎవరైనా సరే వాటెవర్ ఎవరైనా సరే పంపించేసి వారిని ఆహ్వానిస్తే బాగుంటుందేమో అనే ఒక మాకు ఆలోచన అయితే వచ్చింది. సో దాని గురించి కూడా ఒకసారి ఆలోచించండి. అలా అప్పుడైనా సరే అసెంబ్లీలోకి కెసిఆర్ గారు వస్తారేమో, వచ్చి ప్రజల కోసం మా కోసం ఏమైనా పోరాటం చేస్తారేమో అనే ఒక ఆశ అయితే మా మీద ఉంది సార్, మాకైతే ఉంది. సో ఏం చేస్తారో చూద్దాం. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.